హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు పులుసు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కోడిగుడ్డు పులుసు ఎంత బాగుందో, తక్కువ మసాలాలతో సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే కొంచెం పోపు దినుసులు ఒక స్పూన్ మోయినంగా వేసుకుంటున్నాను, చూసుకొని వేసుకోండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోనే మనం మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక 5 వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చేసేది పులుసు కాబట్టి కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను 5 తీసుకున్నాను. అలాగే 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటేనే ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నగైనా బాగుంటుంది, కానీ నాకు ఇలా ఇష్టం, మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీంట్లో ఒక టమాటా కూడా వేసుకోవాలి. ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు పులుసు కంపల్సరీ టమాటా ఉండాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవి త్వరగా అవ్వటానికి నేను 1.5 ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి కొంచెం త్వరగా ఉడకటం కోసం ఇట్లా చూసారు కదా, ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు వదిలిపెట్టేసేయాలి. అప్పుడు ఈ ఉప్పు పసుపు అంతా దీనికి పడుతుంది. అలాగే మనం ఈ పులుసుకి చింతపండు నానబెట్టుకుందాం, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, అందుకని మీకు చూపిస్తున్నాను. ఇగో చూసారా, ఒక పెద్ద నిమ్మకాయ సైజు. ఇవి కూడా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఉన్నప్పుడే దీంట్లో నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
2 టేబుల్ స్పూన్లు కారం.
చూసారా, ఇది కూడా కొంచెం బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే నేను 5 ఎగ్స్ తీసుకున్నాను, ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవి ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాను. చూసారుగా, 5 కోడిగుడ్లు. ఇలా గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఆ పులుసు అంతా గుడ్లోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా చేసుకునేటప్పుడు ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవన్నీ ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఎగ్స్ మొత్తం మనం పక్కన పెట్టేసుకోవాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇది కొంచెం అంతా కారం పట్టేసింది కదా. మనం దీంట్లోనే చింతపండు పులుసు ఉంది కదా, దాంట్లో పులుసు మొత్తం వచ్చే వరకు ఆ పులుసు అంతా తీసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు ఎంతైతే మనం వేసామో అది మొత్తం పులుసు మొత్తం వచ్చేలా మంచిగా తీసుకొని పోసుకోవాలి. అలాగే కోడిగుడ్డు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది దీన్ని తిన్నారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే చేయని వాళ్ళు ట్రై చేయండి. ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు పులుసు తక్కువ మసాలాలతో సూపర్గా చేసాం కదా. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ చింతపండు పులుసు పోసిన తర్వాత 2 గ్లాసులు వాటర్ కూడా వేసాను. ఈ పులుసు ఇలా అంతా వేసుకున్నప్పుడు కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మిరియాల రసానికి కోడిగుడ్డు పులుసుకి ఇలా వేసుకుంటారు కదా, ఇలా వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇది మనం మూత పెట్టేసుకుందాం అండి. అలాగే ఈ కూర కొంచెం తిక్కుగా ఉండాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఖచ్చితంగా ఇది ఉండాలి ఫ్రెండ్స్. శనగపిండి 1.5 స్పూన్ తీసుకుంటున్నాను.
దీనికి క్వాంటిటీ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మనం ఎంత కూర తీసుకుంటున్నాం దాన్ని బట్టి తీసుకోవచ్చు. నేను తీసుకున్న కర్రీకి 1.5 తీసుకుంటున్నా. అవసరమైతే మీరు 2 స్పూన్లు అయినా తీసుకోవచ్చు. మీరు తీసుకునే దాన్ని బట్టి కూర థిక్ అవుతుంది. మీకు థిక్గా కావాలంటే 2 స్పూన్లు, కొంచెం లైట్గా పలసంగానే ఉండాలి అనుకుంటే 1.5 మీరు చూసుకొని తీసుకోండి. ఇలా వండలేమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇది దీన్ని మనం కూర బాయిల్ అయ్యేటప్పుడు ఇంకా అయిపోయింది అన్నప్పుడు చివరగా ఇది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఒకసారి కూర ఎలా ఉందో చూద్దామా. ఇది కొంచెం తెరులుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకున్నాం కదా ఎగ్స్, 5 ఎగ్స్ దీంట్లో వేసుకొని మంచిగా పులుసు అంతా ఎగ్స్కి పట్టేలా ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు ఫ్రెండ్స్. చూసారా, దీంట్లోనే నేను చిన్న ఎల్లిపాయలు ఒక 5 దంచేసాను, అచ్చాపచ్చాగా దంచాను. దీంట్లో ఇదే మసాలా, ఇంకేం మసాలా లేరు. ఇది వేయటం వల్ల ఈ కోడిగుడ్డు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఎగ్స్ కూడా ఉడికించాం కాబట్టి ఇది కూర త్వరగా అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. మనం ఇందాక శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం దీంట్లో వేసుకుందామండి. ఇది వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అట్లా వదిలేస్తే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మరీ ఎక్కువ ఉంచినా కానీ తిక్కుగా అయిపోతుంది. చూసుకొని చేసుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత అయినా కొంచెం థిక్ అవుతుంది. ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఒక్క 5 మినిట్స్ అలా అయిపోయిందిగా చూసారు కదా. దీంట్లో మనం చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని మనం గ్యాస్ కట్టేసుకుందాం అండి. చూసారా, కోడిగుడ్డు పులుసు ఆంధ్ర స్టైల్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం వల్ల నాకు మంచి బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలాగే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఛానల్ ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.